Hi viewers, welcome to our channel. నేను మీ శ్రావణి. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు మతస్థులు ఎంతో ఘనంగా జరుపుకునే అతిపెద్ద పండుగలో బక్రీద్ ఒకటి. ప్రతి ఏడు బక్రీద్ పండుగను ఇస్లామిక్ పవిత్ర తీర్థయాత్ర లేదా హజ్ నెల చివరిలో జరుపుకుంటూ ఉంటారు. మనం ప్రతి చందు చూస్తూనే ఉంటాం. బక్రీద్ అంటే త్యాగానికి ప్రతీక. ఈ పండగ రోజు ముస్లిం మతస్థులు మేకను లేదా గొర్రెను బలిచ్చి దాన ధర్మాలు కూడా చేస్తారు. ఆ దేవుడి ఆజ్ఞ మేరకే ఈ విధమైనటువంటి దానాలను నిర్వహిస్తారని చెప్తూ ఉంటారు. ముస్లిం మతస్థులు ఎంతో పరమ పవిత్రంగా భావించే ఈ బక్రీద్ పండుగను ఏడాది జూలై ట్వంటీ ఫస్ట్ బుధవారం ప్రపంచ వ్యాప్తంగా జరుపుకున్నారు. బక్రీద్ పండుగ రోజు కొత్త బట్టలను ధరించి మసీదుకు వెళ్లి ప్రత్యేకమైన ప్రార్థనలో పాల్గొంటారు. అదేవిధంగా ఈ పండుగ రోజు బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు కలిసి ఒకరినొకరు కానుకలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటారు. అలాగే మసీదుకు వెళ్లి ప్రార్థనలు చేసిన తరువాత ఎవరి సామర్థ్యం కొద్దీ వారు పేదలకు దాన ధర్మాలు కూడా చేస్తారు. ఈ విధంగా దానం చేయడమే ఈ పండుగ యొక్క ప్రత్యేకత. ఎంతో పవిత్రంగా జరుపుకునే ఈ పండుగ రోజు ముస్లిం మతస్థులు వారి కుటుంబంలో మరణించిన వారి సమాధులను సందర్శించి అక్కడ కూడా ప్రత్యేకమైన ప్రార్థనల్ని నిర్వహిస్తారు. చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు కొత్త బట్టలు, వారికి ఇష్టమైన వివిధ రకాల ఆహార పదార్థాలను తయారు చేసుకుని మరీ సమాధి వద్దకు వెళ్ళి అక్కడ అవన్నీ సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల మరణించిన వారి ఆత్మకు శాంతి కలిగి వారు కూడా సంతోషంగా ఉంటారని భావిస్తారు. ఈ పండుగ రోజు ముస్లిం మతస్థులకు హజ్రత్ ఇబ్రహీం ప్రాణ త్యాగానికి గుర్తు చేసుకుంటూ మేకను బలిదానం చేసి పేదలకు దాన ధర్మాలు చేయడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.